హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అయిపోయినాయి పనులన్నీ. మా పనులు అయిపోయాయండి. మేము నిన్న కొండగట్టు ఆంజనేయ స్వామి గుడికి మళ్ళీ వెళ్ళామండి. ఎంత బాగుందో, మాకైతే భలే నచ్చింది. కాకపోతే అనుకోకుండా వెళ్ళామండి నిన్న కూడా. ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు అనుకోకుండా వెళ్ళాం, నిన్న అనుకోకుండా వెళ్ళాం. కానీ దర్శనం మాత్రం భలే బాగా అయిందండి. కాకపోతే ఎండలు బాగా ఉన్నాయి, చాలా బాగా అయింది. జనాలు కూడా ఎక్కువ ఏం లేరండి, మామూలుగా ఉన్నారు. అప్పుడైతే కాస్త ఉన్నారు కానీ ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు, ఇప్పుడైతే కాస్త తక్కువనే ఉన్నారండి. లోపలైతే మనకు వీడియో తీయనీయరు కదా, మేము బయట వరకు చూసుకున్నామండి. కోతులు మాత్రం చాలా దారుణంగా ఉన్నాయండి. ఎండలు అలానే ఉన్నాయి, కోతులు అలానే ఉన్నాయన్నమాట. ఎండలు అయితే మన ఎండాకాలం కంటే దారుణంగా, చెప్పులు లేకుండా గుడి ముందు ఒక్క 10 నిమిషాలు అసలు 10 నిమిషాలు 10 అడుగులాగా ఉంటుంది. అంత దూరం కూడా నడవలేకపోతున్నాం అండి, అంత మండిపోతున్నాయి కాళ్ళు. చాలా దారుణంగా ఉంది. ఎండాకాలం అయితే ఎలా ఉంటుందో తెలియదు కానీ భలే ఎండలు ఉన్నాయండి. కోతులు చూడండి ఎక్కడికక్కడ గుంపులు గుంపులు, ఒక్కొక్క దగ్గర 5-6 కోతులు తక్కువ ఉన్నాయి, లేనే లేవు అసలు. 1-2 అసలు చూద్దామంటే మొత్తం గుంపులు గుంపులుగానే ఉన్నాయండి. మనం వెళ్తుంటే మన పక్కన నుంచే వెళ్తున్నాయి. కాకపోతే ఏం అనట్లేదులేండి. ఏమన్నా అరటిపళ్ళు కొబ్బరికాయ పట్టుకొని చూపించుకుంటే వెళ్తే మాత్రం వాళ్ళ మీదకి పడిపోతున్నాయి. కానీ ఏమి చూపించకుండా సైలెంట్గా సపోర్ట్ చేయకుండా వెళ్ళిపోతే ఏమనట్లేదండి. అలా అని కాస్త ఫోటో తీసుకుంటున్నా కానీ కొన్ని కొన్ని అయితే ఏమనట్లేదండి. మేమైతే ఫస్ట్ టైం పోయినప్పుడు వీడియో తీస్తే ఫోటో తీస్తే ఏమని చిరాకు పెట్టలేదు. ఇప్పుడు కూడా అలానే. కాకపోతే వాటిని ఎక్కువ చిరాకు పెట్టకుండా మనం ఏదో కాస్త అవి చూసి చూడనప్పుడు మనం ఫోటో తీసేసుకుంటే అయిపోతుందని అనుకుంటున్నాను నేనైతే. చక్కగా భలే బాగుందండి. మంచి ప్రశాంతమైన వాతావరణం, జనాలు ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా కానీ మంచి ప్రశాంతంగా ఉంటుందండి. ఎవరైనా దగ్గరలో అందుబాటులో ఉన్న వాళ్ళు వీలైతే కుదిరితే ఒకసారి దర్శనం చేసుకోండి. ఎట్లయినా ఆంజనేయ స్వామి అంటేనే మహా పవర్ఫుల్ దేవుడు కదండి. చక్కగా మంచిగా అన్ని ఆయుష ఆరోగ్యాలు అన్నీ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకొని అందరినీ చల్లగా కాపాడు, అందరిలో నన్ను చల్లగా చూడమని చెప్పేసి మంచిగా ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకొని అక్కడి నుంచి వచ్చేసి చక్కగా కోతుల దగ్గర అంతలాగా చిన్న వీడియో తీసుకొని చుట్టూ కొండలు మంచిగా పచ్చగా బాగున్నాయని చెప్పేసి అక్కడ వీడియో తీసుకొని అక్కడి నుంచి రాజరాజేశ్వరి దేవి వేములవాడకి వెళ్ళామండి. అక్కడ కూడా భలే బాగైందండి దర్శనము. కాకపోతే అక్కడ వీడియో తీసుకునికైతే కుదరలేదు, కార్లను పెట్టేసి వెళ్ళాము. మళ్ళీ అక్కడి నుంచి మల్లన్న గుడి అండి, పేరు గుర్తు రావట్లేదు కానీ అక్కడి నుంచి దగ్గర అక్కడికి వెళ్ళాము. ఆయన దగ్గర కూడా దర్శనం బాగైంది. నెక్స్ట్ వీడియో ఆయన అయితే మల్లన్న దగ్గర అయితే వీడియో తీస్తాను. ఆ వీడియో నేను అప్లోడ్ చేసేటప్పుడు దానికి ఆ పేరు గుర్తుపెట్టుకుని చెప్తానండి. నాకు పేరు గుర్తు రావట్లేదు ఇప్పుడు. మల్లన్న దేవుడు చాలా బాగుందండి. అక్కడ కూడా ప్రశాంతంగా అసలు నైట్ 8:30కి వెళ్ళాము, క్లోజింగ్ టైంలో భలే బాగుంది. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా కుదిరితే ట్రై.